కామోత్కంఠద గోపికల్ భయమునన్ కంసుండు ప్రేమన్ మీరలు భక్తినేమునిదే చక్రింగంటి మెట్లైన నుద్దామధ్యాన గరిష్ఠుడైన హరిజందన్వచ్చు ధాత్రీశ్వర. కామంతో గోపికలు, భయంతో కంసుడు మొదలైన వాళ్ళు, ప్రేమతోటి స్నేహంతో మీరు మేము హరిని చింతించాం. హరిని ఎలా అయినా కూడా ఏ భావంతోటైనా కూడా చేరవచ్చు అని చెప్పేసి భాగవతంలో ఈ నవవేద భక్తి మార్గాలకి తోడు ఈ ఇతర భావాలు కూడా కామం, భక్తి, ద్వేషం, ప్రేమ ఇవన్నీ వీటి ఈ భావాలతో కూడా భగవంతుడు.